Hi hello welcome back to my channel. ఈరోజు మనము నెల్లూరులోని వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని చూస్తున్నామండి. నెల్లూరులోని గణేష్ ఘాట్ వద్ద మహిళలు సామూహికంగా పాల్గొని గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని హరహర మహాదేవ జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ సామూహికంగా మహిళలు వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని నృత్యాలు చేస్తూ అందరినీ అలరిస్తూ ఈ కార్యక్రమంలో సామూహికంగా పాల్గొన్నారండి. గణేష్ ఘాట్ వద్ద జనాలు కిక్కిరిసి ఈ విధంగా అయితే సామూహికంగా గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని అత్యంత ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారండి. మనము సాధారణంగా మగవారితో ఈ విధంగా డాన్సులు వేసుకుంటూ వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేసే కార్యక్రమాల్ని చూస్తూ ఉంటామండి. కానీ ఈ విధంగా మహిళలు అందరూ పాల్గొని సామూహికంగా వారు నృత్యాలు చేస్తూ వినాయక విగ్రహాన్ని తీసుకెళ్ళి నెల్లూరు గ్రామ దేవత అయిన ఇరుకళల అమ్మవారి పాదాల చెంత వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఇలాంటి కార్యక్రమాల్ని మనము చూస్తూ ఉంటే మన సంస్కృతి మీద మనకు ఎంతో గౌరవం అనేది పెరుగుతూ ఉంటుందండి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్వామివారు కూడా మనము చేసిన కార్యక్రమాల్ని స్వీకరించి ఆనందంతో నిమజ్జన కార్యక్రమాన్ని కూడా మనము చేస్తే ఈ విధంగా ఆనందంగా స్వామివారు కూడా వెళుతూ వెళ్ళ వెళ్తారండి. కాబట్టి మనము డీజేలు ఇలాంటివి ప్రోత్సహించకుండా ఈ విధంగా చేసే కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ మనము భారతీయ సంస్కృతిని పెంచుకుంటూ ఈ విధంగా చేస్తే మనకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. Thanks for watching. Please subscribe my channel.